ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే 2 చేపలు అయితే పడ్డాయండి. రండి ఒడ్డుకు రండి. చూస్తున్నారు కదండి. ఊరే. Hi friends, welcome back to my channel. మరి చూస్తున్నారు కదండి, మా నాగావళి రివర్లో అయితే ఈరోజు chepalaveta అయితే చాలా హుషారుగా అయితే జరిగిపోతుంది. ఒక్కసారి చూడొచ్చు, ఈ వెదర్ అంతా కూడా మీరు చూడొచ్చు అనమాట. మొత్తం ఎంతమంది వచ్చారు ఈ జనాలు, ఈ అలజడి అంతా మీరు చూడొచ్చు. మాకైతే 3 చేపలకి 2 చేపలు అయితే దొరికాయండి ఆల్రెడీ.
ఇల్లు చేపలు చూపించు.
చూడండి, పడిన చేపలను అయితే మీకు చూపిస్తాను.
ఒరే ఎత్తడం కట్టే తిడతారు మళ్ళీ.
ఎత్తడం ఎట్లేదురా,
ఇదిగోండి చూస్తున్నారు కదా,
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు వీడియో దగ్గరికి రా, కొంచెం దగ్గరికి రా.
జూమ్లో అవుతుందిరా.
ఇదిగోండి చూస్తున్నారు కదండి. ఇందాక ఫ్రెష్గా అయితే పడ్డం అనేది జరిగింది. ఇంకా గోన్ సంచిలో కూడా ఉన్నాయండి, ఇప్పుడు వాటిని కూడా చూపిస్తాను.
అదే పందిరాళ్ళకే పడిపోతున్నాయి.
ఇదిగోండి, ఈ నెట్ట సహాయంతోనే మాకైతే ఇప్పుడు 2 చేపలు దొరికాయి, చూడొచ్చు. మా బాబాయిని చూడొచ్చు. ఇదిగోండి మా తమ్ముడు కూడా ఇక్కడ ఉన్నాడు. ఇప్పుడే 2 చేపలు తెచ్చారు.
అమ్మాయిలు ఉంటారు, అమ్మ
ఎంత ఉంటుంది ఇది ఒక్కొక్కటి?
3 కేజీలు 2 కేజీలు ఉంటాయి కదా, 3 కేజీలు ఉంటుంది.
ఒక్కొక్కటి ఇది నా 3 కేజీలు.
చూడండి, ఇదైతే 3 kgs ఉంటుంది. చూస్తున్నారు కదా, దీన్ని మీరు ఏమని పిలుస్తారో దయచేసి కామెంట్లో అయితే తెలియజేయండి.
చేపలు చేపలు, రవ్వ చేప, రవ్వ చేప.
రవ్వ చేప అండి ఇది. దీన్ని అయితే మేము రవ్వ అని పిలుస్తాం. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో దయచేసి కామెంట్ అయితే చేయండి.
ఏ
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే ఫ్రెష్గా చేప అయితే దొరకడం జరిగింది. ఆల్రెడీ అయితే ఇందాక ఒకటి దొరికిందండి. చూడండి, నది మొత్తం అల్లకొల్లాలం అయిపోతుంది అనమాట, ఫుల్గా అలజడి.
హాయ్ గాయ్స్, చేపలు
చూడండి, ఇదిగోండి మా తమ్ముడు అనమాట. చూడండి,
అరకు నుంచి వచ్చాం, అరకు నుంచి చేపలకి.
చెప్పాను కదా రివర్ అనేది, అదే ఊర్లో రివర్ ఉందని చెప్పి fishing కంటెంట్ అయితే పెడతానని ఆల్రెడీ నిన్నే మీకు షార్ట్ వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఎండ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎవరు స్కిప్ చేయొద్దండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. రవ్వ చేప అండి ఇది. మీ ఏరియాలో దయచేసి దీన్ని ఏమని పిలుస్తారు కామెంట్ అయితే చేయండి. ఇలాంటి చేపలు చాలా ఉన్నాయి. ఎండ వరకు చూస్తే మాకు ఎన్ని చేపలు దొరికాయో మొత్తం అన్నీ కూడా లాస్ట్కి అయితే చూపించడం జరుగుతుంది. కాబట్టి వీడియో అయితే ఇంట్రెస్టింగ్ ఉంటుందండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. దయచేసి చూస్తున్నారండి, చాలామంది వీడియోస్ని అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. లైక్ అనేది చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరే మమ్మల్ని లైక్ చేసి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ. వెళ్ళిపోయిందా?
అదరా
పందిరాల నుంచి వెళ్ళిపోయినట్టుంది.
రకాల కదా ఉన్న ప్రకారం మనం అనాలమ్మా.
ఒకటే. ఇవి
మీరెంతమంది?
మేము ఆరుగురు మంది, ఐదుగురికి.
తప్పిపోయినట్టుంది ఇక్కడ.